హ్మ్. నేపాల్‌కి వచ్చే ముందు, నేపాల్‌కి వద్దాం అనుకున్నప్పుడు, నేపాలు, మానసరోవరం, చైనా ఇవన్నీ చూడాలనుకున్నప్పుడు మనం ఏమేమి మైండ్‌లో అనుకున్నాం, ఇక్కడికొచ్చాక ఏవేవి నిజం కాదు, ఏది సరిపోతదనే దాని గురించి మాట్లాడదాం.
హ్మ్.
ఓకేనా?
అసలు ఫస్టు నేనైతే నేపాల్‌కొస్తున్నామంటే అది ఒక దేశం గదా!
ఆ! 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 ఆ!
మన కరెన్సీ అక్కడ తీసుకుంటారో తీసుకోరో, మనం అక్కడ ఎలా Payments జేయాలి?
ఆ! హ్మ్.
అసలక్కడ డబ్బులంతా ఎలాగా అని జెప్పేసి ఆలోచిస్తూ ఉన్నా.
ఆ!
ఇక్కడికొచ్చి నేపాల్ కరెన్సీ మార్చుకోవాలేమో, అలానే చైనా యువాన్స్ ఏమన్నా పెట్టుకొనుంటే ఇంకా యూజ్‌ఫుల్ అవుతుందేమో అని జెప్పేసి అనుకుంటూ ఉన్నా. అదే ఆలోచిస్తూ.
ఆ! ఆ!
ఇక్కడికొచ్చిన తర్వాత ఫస్ట్ మన చేతిలో ఇండియన్ రూపీస్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకివ్వచ్చు. అది ఖచ్చితంగా తీసుకుంటారు.
ఆ!
ఇంకొకటి ఏందంటే మన నరేంద్ర మోదీ గారు చేసినటువంటి పని యూపీఐ తీసుకురావడం.
అవును.
యూపీఐ Payments వల్ల మొత్తం ఈ ప్రపంచం మొత్తం వ్యాపించేటట్టుగా ఉంది ఖచ్చితంగా యూపీఐ Payments.
అవును. హ్మ్.
అలానే ఇక్కడ కూడా ఫోన్‌పే అని చెప్పేసి ప్రతి ఒక్క షాప్‌లో పెట్టేసుకొనున్నారు.
ఆ!
మనం ఆ ఫోన్‌పే ఇంటర్నేషనల్‌ది ఆన్ చేసుకుంటే, ఇంటర్నేషనల్ Payments ఆన్ చేసుకుంటే, ఆ తర్వాత నుంచి మనం Payments చేసేయొచ్చు. అదంతా మనం స్కాన్ చేసిన వెంటనే వాడు నేపాల్ కరెన్సీలో ఎంత చెప్పారో అది అక్కడ కొడితే కింద మన ఇండియన్ రూపీస్ కూడా వస్తుంది. ఇంత ఖర్చు పెడుతున్నాం అనేటటువంటిది. వెంటనే మనం Payments చేసేయొచ్చు. ఇలా జరిగిపోతూ ఉంది. అసలు నేపాల్ కరెన్సీనే మనం ఎక్కడా ఎక్స్‌చేంజ్ చేసుకోలేదు.
ఇక్కడ మనం నేపాల్ కరెన్సీనే కావాలి అన్న రూలేమి లేదు.
అనేటటువంటిది లేదు.
నేపాల్‌ని మనం ఏదో వేరే దేశంగా చూస్తున్నాం గానీ, నేపాల్ అన్నది మన ఇండియాలో ఇంకొక రాష్ట్రం అని అనుకుంటే ఆ!
అన్నట్టుగానే ఉంది.
అన్నట్టుగానే ఉంది. మీకు ఇక్కడ ఏదో కొత్తగా ఏమీ కనిపించదు.
అవును.
గుళ్ళు, ఆచారాలు, వ్యవహారాలు తీసి పక్కన పెట్టేస్తే, మన ఇది నేపాల్‌లో ఒక చిన్న రాష్ట్రం అని అనుకున్నామంటే అలా నడిచిపోతది.
అంతే.
ఇక్కడ
ప్రతి ఒక్కటి టాటా బండ్లు కనిపిస్తున్నాయి.
అంతే.
అలానే మహీంద్రావి కనిపిస్తున్నాయి. టొయోటా ఇటువంటివి, సుజుకివి మొత్తం ఆల్టో 800 ఇవే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
మారుతి కనిపిస్తుంది. మారుతి 800 కనిపిస్తది. ఆ! ఇవే ఎక్కువ కనిపిస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని చైనా బండ్లు కనిపిస్తున్నా, మనకు కనిపించినవి, మనకు రోజు తెలిసినవి చాలా వస్తువులు తిరుగుతుంటాయి.
చాలా వస్తువులున్నాయి.
ఈ నేపాల్ అన్నది ఏదో వేరే దేశంలాగా చూడొద్దు. మన
మాక్సిమం 90% 80% వరకును ఇండియా నుండే వస్తున్నాయి ప్రతి ఒక్కటి.
ఆ! అవును. ఇక్కడ ఒకటి ఏందంటే, నేపాల్‌ని మనకి భారతదేశానికి చైనాకి మధ్యలో ఉంది అని అనుకుంటే, నాకు అనిపించిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, చైనా అవతల వైపు దగ్గరలో ఉంది కూడా వీళ్ళకి.
అవును.
దానికి సంబంధించిన ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎక్కువ ఉండే అవకాశం ఉన్నా కూడా, కల్చరల్లీ మనుషులు వీళ్ళ రూపురేఖలు వేరేగా ఉన్నా కూడా culturally they are connected to India.
అవును.
హ్మ్.
ఎందుకంటే మనమందరం ఒకటే మతం, ఒకటే దేశం, ఒకటే అఖండ భారతదేశంలో ఒక పార్ట్ కాబట్టి మనమంతా ఒకటే అన్న భావన మనుషుల్లో మిళితమైపోయి ఉన్నది ఇక్కడ.
అవును. ఒక పార్ట్ అంతే. అవును.
కాబట్టి ఇది మనం వేరే దేశం అని అనుకోక్కర్లేదు.
అనుకోక్కర్లేదు.
మేము ఉదాహరణకి మనం వచ్చేటప్పుడు ఒక $100 ఎక్కువ తెచ్చుకున్నాము ఇక్కడ.
అవును.
నేను నా దగ్గర ఇంకొక $100 ఉంటే అంతకుముందువి అవి కూడా కలిపి తెచ్చుకున్నా. నేనేమనుకున్నా అంటే మైండ్లో బేబీ సినిమాలో చూసినట్టు, ఇంకొక మిగతా సినిమాల్లో చూసినట్టు ఇక్కడ డాలర్లు చెల్లుబాటు అవుతాయేమో, యుఎస్వి ఎక్కువ ఎక్కడున్నా నడిచిపోతాయని అపోహలతో ఉన్నా.
హ్మ్. హ్మ్.
యుఎస్ డాలర్లు ఏం తీయక్కర్లేదు. వాడు ఇక్కడికి రాగానే ఐసీ అంటాడు, ఎన్సీ అంటాడు, ఇండియన్ కరెన్సీ, నేపాల్ కరెన్సీ అంటాడు.
అంతే.
సరే, దానికి కరెన్సీ ఎక్స్చేంజ్ అనేది రేట్ ఉంటుంది, అదంతా ఓకే. కానీ ఇవన్నీ ఎట్లున్నా చిన్న చిన్న షాపుల్లో కూడా, ఏది మనం పానీపూరి బండి తిన్నా కూడా అక్కడ కూడా ఐసీ ఇండియన్ కరెన్సీ అని వాడిని అడిగి వాడికి డబ్బులు ఇచ్చేయచ్చు.
హ్మ్. ఇచ్చేయి.
వాడు పెద్ద పెద్ద నోట్లు తీసుకోడు, కానీ 100 నోట్లు అయితే బ్రహ్మాండంగా చెల్లుబాటు అవుతాయి.
అవును.
100లు 50లు చెల్లుబాటు అయిపోతాయి.
500 కూడా నువ్వు ఎక్కువ రేటుకి కొనుక్కుంటూ ఉన్నావంటే 500 ఇచ్చేసినా వాడు తీసేసుకుంటాడు.
500 ఇచ్చేసినా కూడా తీసుకుంటాడు. కాకపోతే కాయిన్స్ ఎవడు తీసుకోడు, కాయిన్స్ జోలికి వెళ్ళకండి.
హ్మ్.
కాకపోతే కరెన్సీ అయితే మాత్రం బ్రహ్మాండంగా జరిగిపోతుంది.
హ్మ్.
ఇంకోటి, నేపాల్కి వస్తున్నాం ఏదో హిమాలయాలకు వస్తున్నాం అని ఫీల్ అవ్వద్దు. ఇక్కడ ఏమి హిమాలయాలు ఏమి ప్రతి చోట ఉండవు.
అసలు నేపాల్ మొత్తం మనం తిరిగినంత వరకు ప్రతి ఒక్కటి కొండే.
అవును,
కొండలు కొండలుగానే ఉంది. ఆ కొండలపైనే ఊర్లు ఉంటున్నాయి. లోయల్లోనే సిటీలు ఉంటున్నాయి. పెద్ద పెద్ద సిటీలు.
అంతే.
అసలు కాఠ్మండు మనం ఓల్డ్ సిటీలోనే ఉన్నాం. ఇంకా పశుపతినాథ్ టెంపుల్‌కి దగ్గరలో ఉన్నాము.
అవును,
కానీ ఇంకా అసలు పెద్ద సిటీనే ఉంది కాఠ్మండు.
అవును, చాలా పెద్ద సిటీ.
అది. పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి.
అవును.
ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. తర్వాత పోఖరా చూస్తే పోఖరా మంచి ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ ఉంది. అలానే అది కూడా ఓల్డ్ సిటీనే కాకుండా కొత్త సిటీ చూస్తే చాలా బాగుంది. మనం ఉన్న రూముల దగ్గరలో అంతా కూడా.
కాకపోతే ఏదో నేపాల్కి వస్తున్నాం అంటే మనం ఏదో చలి ప్రాంతానికి వచ్చేస్తున్నాం అని ఫీల్ అవుద్ది. ఇదేం కాశ్మీర్ కాదు, ఖచ్చితంగా కాశ్మీర్ కాదు.
అది. అవును.
ఇక్కడ గుడ్డలో ఇలా టీషర్ట్ వేసుకోవచ్చు, ఇలా షార్ట్లు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. అంత విపరీతంగా చలి పుట్టదు. మనం ఫుల్లీ ప్యాక్ చేసుకొని తిరగాల్సిన అవసరం ఉండదు. కాకపోతే మనకున్న శరీరానికి ఉన్న సెన్సిటివిటీని బట్టి ముక్కు కవర్ చేసుకుంటే చాలు, అంతే తప్ప.
కొంచెం చాలు. అదీగాక మనం ముక్తినాథ్‌కి వెళ్తే తప్పించి అక్కడ పరిస్థితికి కొంచెం జర్కిన్ వేసుకునేటట్లుగా ఇదేంది జామ్సమ్ అనే సిటీ దగ్గర అక్కడ మాత్రం బాగా చలి ఉంది. మనం వెళ్ళే ప్రదేశం అంతా కూడా కొండల్ని దాటుకుంటూ వెళ్తూ ఉన్నాం. మధ్య మధ్యలో పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ వస్తూ ఉన్నాయి. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఉదయం పూట ఏమి అనిపించట్లేదు కానీ ఎండ ఉంటుంది. ఎండ వల్ల ఏమి అనిపించట్లేదు కానీ తర్వాత మొత్తం బాగా చలి ఉంటుంది రాత్రిపూట మాత్రం.
అవును.
అలా మనం అక్కడి నుంచి జామ్సం నుండి అక్కడికి ముక్తినాథ్ వెళ్ళే దారంతా కూడా చాలా బాగుండింది. అవంతా కూడా మంచు కొండలుగానే ఉన్నాయి కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మంచు లేకుండా ఉంది. తర్వాత డిసెంబర్‌లో వస్తే మాత్రం వాచిపోతుందేమో మనకి.
ఇప్పుడు ఆ ప్రాంతాలు అవన్నీ కూడా భౌగోళికంగా కొంచెం హిమాలయాలకు దగ్గరగా ఉన్నాయి.
అవును.
కానీ ఎలా ఉన్నా సరే విపరీతంగా ఏదో చలి పుట్టేసిన పరిస్థితి అయితే నాకెక్కడా అనిపించలేదు.
అదే. కానీ జర్కిను, ఇదేంది మంకీ క్యాపు, మాస్క్ అంతవరకు ఉంటే
ఆ! మాస్కు, మంకీ క్యాప్ పెట్టుకొనుంటే సరిపోతది.
చాలు.
అంతే తప్ప శరీరాన్ని కప్పేసుకొని అణువణువును మూసేసుకోవాల్సినంత అవసరం ఏం లేదు.
మూసేసుకునే అంత అవసరం లేదు.
కాకపోతే ఏందంటే ఇక్కడ రాళ్ళు, రప్పలు అలాంటివి ఏమన్నా ఉంటే ఇబ్బందులు అవుతాయనుకుంటే చెప్పులేసుకోవాలి.
అంతే.
ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి మేము వచ్చేటప్పుడు చెప్పులు కూడా తెచ్చుకున్నాం. చెప్పులు కూడా తెచ్చుకోకపోయినుంటే ఇంత పెద్ద పెద్ద గమ్ షూస్ అవి వేసుకొని తిరగాలి అంటే చాలా విచిత్రంగా ఉండేదేమో బహుశా.
<chuckles>
ఇక్కడ చెప్పులేసుకొని మ్యాక్సిమం అన్ని చోట్ల తిరిగేయచ్చు. ఒక్క మంచులో తిరగాల్సి వస్తే తప్ప, లేదా రాళ్ళు రప్పల్లో ట్రెక్కింగ్ చేయాల్సి వస్తే తప్ప పెద్ద పెద్ద షూస్ వాడాల్సిన అవసరం ఏమి లేదు.
అవును. అవును.
చెప్పులు ప్రశాంతంగా ఉంటాయి ఇక్కడ.
మనం ముక్తినాథ్ వెళ్ళినప్పుడు కూడా చెప్పులతోనే వెళ్ళిపోయాం. అంతే.
చాలా గుళ్ళు చెప్పాలంటే చెప్పులు లేకుండా తిరగడానికి అనుగుణంగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏదో కొంచెం విచిత్రంగా అనిపించింది. వీళ్ళు చెప్పులు అన్నదాన్ని వాళ్ళు ఇంట్లో చెప్పులు వేసుకొని తిరిగినట్టుగా దేశం అంతా తిరిగేస్తున్నారు, గుళ్ళంతా తిరిగేస్తున్నారు.
గుళ్ళల్లో కూడా చెప్పులు వేసుకొని వస్తున్నారు. కాకపోతే వాళ్ళకి దేవతకి ముందరికి వెళ్ళేంత వరకు చెప్పులు వేసుకొని వెళ్తున్నారు. అక్కడ విడిచేసి దేవత దగ్గరికి వెళ్తున్నారు.
వెళ్తున్నారు అంతే.
అంటే గుడి బయటే అలా విప్పడం.
అవును, గుడి బయట చెప్తున్నారు,
కొన్ని గుళ్ళు ఎగ్జెప్ట్ ఇప్పుడు పశుపతినాథ్ టెంపుల్, దాని లోపలికి ఎవరు వేసుకొని రారు, బయట విప్పేస్తుంటారు.
బయట విప్పేస్తారు.
కాకపోతే ఆ ప్రాంగణంలోకి వేసుకొని వస్తున్నారు. తర్వాత వేరే వేరే గుళ్ళలో ఆ ప్రాంగణంలోకి వేసుకొని వస్తున్నారు. కానీ మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి చెప్పులు విప్పేసి లోపలికి వెళ్తున్నారు.
మనం తిరుపతి కొండెక్కేటప్పుడు చెప్పులు లేకుండా ఎక్కాలనుకుంటాం కదా, ఇక్కడ అలా ఏం లేదు. మెట్లు ఎక్కుతున్నా, మెట్లు దిగుతున్నా. ఎందుకనో మరి ఈ చెప్పులు అన్నవి అన్ని చోట్లకి వెళ్తున్నాయి. కొంచెం విచిత్రం
ఇక్కడ ప్రాంతం మనం ఇప్పుడు ఎండాకాలంలో వచ్చాం కాబట్టి ఇలా ఉందేమో, లేకపోతే కింద చల్లదనం ఎక్కువగా ఉంటుందని అలా వేసుకుంటున్నారేమో మరి.
వేసుకుంటున్నారేమో తెలీదు.
అది.
ఇంకా ఇంకా చాలా ప్రయాణం ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పులు వేసుకొని తిరుగుతున్నాము.
అది.
ఇంకా కొన్ని చోట్ల అయితే తీసేస్తున్నాము, మనసు ఒప్పక కొన్ని చోట్ల.
హాయిగా చెప్పులు లేకుండా నడిస్తే ఇంకా ప్రశాంతంగా ఉంది.
ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తానికి కొన్ని అపోహలు మనం ఇండియా నుంచి ఫారిన్ కంట్రీకి వస్తున్నామన్న ఫీలింగ్ అయితే పెట్టుకోక్కర్లేదు, ప్రశాంతంగా ఉంటుంది.
అవసరం లేదు.
ఇక్కడ భాష వీళ్ళ ఓన్ లాంగ్వేజ్ ఒక్కటే కాకుండా వీళ్ళకి అందరికీ హిందీ వస్తుంది, బ్రహ్మాండంగా హిందీ మాట్లాడతారు.
అది.
మీకు ఎక్కడ ఇబ్బంది ఉండదు.
ఏదైనా ఇంగ్లీషు కూడా మాట్లాడచ్చు.
ఓ ఖచ్చితంగా మీరు ఎవరైనా టూరిస్టులు గైడ్లు ఉంటే ఇంగ్లీష్లో మాట్లాడతారు, లేదనుకుంటే హిందీ వస్తే
మనకు దొరికిన సంజయ్ గైడు చాలా బాగా ఇంగ్లీషు మాట్లాడుతున్నాడు, హిందీ మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కటి సరిగ్గా చూసుకుంటున్నాడు, మనకేం కావాలి అనేటటువంటిది.
అవును, హిందీ మాట్లాడతారు, ఇంగ్లీషు మాట్లాడతారు. మీరేమి ఏదో చాలా చాలా దూరం వెళ్ళిపోయినట్టుగా ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. అందరూ చాలా దగ్గరగా ఉన్నట్టే, ఇండియాలో ఒక స్టేట్ దగ్గర ఉన్నట్టే చెప్పాలంటే. అండ్ నేపాల్ కంట్రీ మొత్తం టూరిస్ట్ మీద డిపెండ్ అయిన కంట్రీ. అంటే హాస్పిటాలిటీ బాగా ఉంటుంది, అంటే మనుషులు గౌరవంగా చూసుకోవడం వాటి మీద వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది.
అవును. అవును.
కాబట్టి మీకు ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది కలిగే పరిస్థితుల్లోకి ఎవరు తీసుకెళ్లరు.
అదొకటైతే పెద్దగా భయపడక్కర్లేదు నేపాల్‌కి వస్తున్నామని. ఇంకోటి కరెన్సీ. కరెన్సీ గురించి మాట్లాడాలంటే, రేట్ల గురించి మాట్లాడాలంటే ఇక్కడ మనం నేపాల్ కరెన్సీకి, ఇండియా కరెన్సీకి కొంత తేడా ఉంటది.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను. మనం ఈరోజు క్యాబ్‌కి వెళ్ళాలనుకుంటే, ఈరోజు కాదు నిన్న, వాడు 4000 రూపాయలు దక్షిణ కాళీ అమ్మవారి గుడికెళ్ళాలంటే వాళ్ళు ఎంత చెప్పారు?
హ్మ్. దక్షిణ కాళీ అమ్మవారి గుడికి వెళ్ళాలంటే. ఒకడేమో 4000 అంటాడు. ఇంకోడు 5000 అంటాడు. ఇంకోడు 3000 అంటాడు. కానీ అది ఏ కరెన్సీలో అనేది అడగడం ఖచ్చితంగా ఇంపార్టెంట్.
3000. ఇప్పుడు 4000 నేపాల్ కరెన్సీ అయితే అది 2500 ఇండియన్ కరెన్సీ.
2500 Indian currency.
4000 అని చూడకండి. అది ఇండియా కరెన్సీలో ఎంత అన్నది క్యాలిక్యులేట్ చేసుకోండి. అప్పుడు కొన్ని కొన్ని ఈజీగా ఉంటాయి. కొంత ఖర్చు ఉంటది. కరెక్టే, కాదనట్లేదు. ఏ టూరిస్ట్ ప్లేస్‌కెళ్ళినా కూడా కొంత ఖర్చు ఉంటది.
ఖర్చుంటుంది.
దాన్ని కన్సిడర్ చేసుకుంటే మనం హ్యాపీగా ప్రయాణాలు చేసేయొచ్చు. అట్లా కూడా పెద్ద ఇబ్బందులని ఏం కనిపియట్లేదు. ఇక్కడ మనకి గూగుల్ పే, ఫోన్‌పే చాలామంది ఇక్కడ ఏం చేస్తున్నారంటే, ఒకటి నేపాల్‌లో కూడా యూపీఐ గేట్‌వే పనిచేస్తది. ఇలా కాకుండా మన అదృష్టం ఏంటంటే ఇక్కడ ఇండియాలో వీళ్ళకి ఎలాగో అకౌంట్స్ ఉన్నాయి కొన్ని.
కొంతమందికి అకౌంట్స్ ఉండి, ఆ అకౌంట్ యొక్క క్యూఆర్ కోడ్ పెట్టేసి, అది నేపాల్ కరెన్సీ అని చెప్తాడు.
ఉండి చూపిస్తున్నారు.
అది మనం చూసుకోకుండా ఇండియన్ కరెన్సీలోనే అంత అమౌంటు వాడి క్యూఆర్ కోడ్‌కి పెట్టేసామంటే నేపాల్ కరెన్సీ మనకు చూపించదు.
అవును.
ఇండియన్ కరెన్సీ వెళ్ళిపోతుంది. కాబట్టి అది ఖచ్చితంగా చూసుకుంటూ ఆ పేమెంటు మనకి ఇక్కడ బ్యాంకులైతే ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఖచ్చితంగా నేపాల్ కరెన్సీ, ఇండియన్ కరెన్సీ రెండూ చూపిస్తుంది.
అవును.
కానీ వాడిది ఇండియన్ అకౌంట్ అయ్యుంటే ఇండియన్ రూపీస్‌ది మాత్రమే చూపిస్తుంది మనకి.
ఆ!
కాబట్టి అది చూసుకుంటూ ఉంటేనే ఖచ్చితంగా మనం పేమెంట్ సరిగ్గా చేయగలుగుతాం. లేకపోతే ఎక్కువ పేమెంట్ చేసేస్తాం ఖచ్చితంగా.
ఆ!
ఎందువల్లంటే ఇండియన్ రూపీసు ఇక్కడ రూపీస్ కంటే ఎక్కువ కాబట్టి.
మనం చేయాల్సిందేందంటే ఇక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళ దగ్గర కొన్ని హోటల్స్ దగ్గరైతే, హోటల్స్ అని కాదు, చాలా షాపుల దగ్గర కూడా ఇండియన్ క్యూఆర్ కోడ్ ఉంటది. నేపాల్ క్యూఆర్ కోడ్ 2 క్యూఆర్ కోడ్‌లు ఉంటాయి.
నేపాల్, అవును.
సో, మనకి నెట్ ఉంటే చాలు, మనం యూపీఐ గేట్‌వేస్‌తో ఇక్కడ తిరిగేయొచ్చు. పెద్ద ప్రాబ్లమ్ ఏం కాదు.
ఇంకొకటి, ఇంకొకటి మనం నెట్ గురించి ఇక్కడికొచ్చిన వెంటనే సిమ్ తీసేసుకోవాలని ఇటువంటి ఎన్నో అనుకున్నాం.
ఆ! ఆ!
కాకపోతే ఇక్కడికొచ్చి వచ్చాం అనుకున్నాం. ఇంటర్నేషనల్ రోమింగ్ ప్యాక్ వేసుకుంటే చాలని చెప్పేసి అనిపించింది. జియోలో 1499 రూపాయలది. అలానే ఎయిర్టెల్‌లో కూడా 1000 చిల్లర ఎంతో ఉంది. అవి ఒక ప్యాక్ వేసుకున్నామంటే 14 రోజులు ఉంటుంది. ఆ 14 రోజులు వేసుకుంటే 100 కాల్స్ మినిట్స్ వస్తుంది. 100 మినిట్స్ వస్తుంది. తర్వాత అలానే 100 మెసేజెస్ చేసుకోవచ్చు. 1 GB data ఇస్తాడు అంతే. ఆ 1 GB డేటానే 14 రోజులు వాడుకోవాలి.
అవును.
దాన్ని మనం ఎక్కడికెక్కడ మొబైల్ డేటా ఆఫ్ చేసుకుంటూ అవసరమైనప్పుడు మాత్రమే అది వాడుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా వైఫై దొరుకుతుంది ఫస్ట్ ఒకటి మనకి.
మనం టీ షాప్‌కెళ్ళినా గూడా వాళ్ళ దగ్గర వైఫై ఉంటుంది.
ఎంత మూలకి వెళ్ళినా అసలు ముక్తినాథ్ అనేది చాలా ఇక్కడ ఉండే ప్రాంతంలో హైట్లో ఉంది.
అవును.
అంత హైట్కి వెళ్ళినా కానీ అక్కడ ఎవడో ఒకడు వైఫై, ఫ్రీ వైఫై అని చెప్పేసి పెట్టేసుకొని ఉంటాడు హోటల్ వీటిల్లో అంతా కూడా
ఆ! ప్రతి కాఫీ షాప్‌లో గూడా ఫ్రీ వైఫై ఉంటుంది.
వైఫై ఉంటుంది.
మనం స్కాన్ జేయాలి అంటే వాడు వైఫై కనెక్ట్ చేసిస్తాడు. మనం అక్కడ కాఫీ తాగుతూ వైఫై పెట్టుకొని మన పని మనం చేసుకోవచ్చు.
దాన్ని పెట్టుకొని మనం Payments చేసేయచ్చు.
వైఫై ఎవరు నేను కనెక్ట్ చెయ్యను అనేది ఏముండదు. చిన్న బడ్డీ కొట్టులాగా ఉన్న వాడి దగ్గర ఒక వైఫై రౌటర్ ఉంటది. వాడి దగ్గర వైఫై కనెక్ట్ అయిపోవచ్చు. ఇక్కడ మనకి ఇండియాలో అన్ని షాపుల్లో వైఫై ఉండదు. మనకి ఎందుకంటే మొబైల్ డేటాతో నడిచిపోతుంది గానీ, ఇక్కడ ప్రతి చోట రౌటర్ ఉంటుంది.
అవును. అంతే.
వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. నెట్ వాడుకోవడానికి ఇక్కడ పెద్ద ప్రాబ్లమ్ అని నాకేం అనిపియలేదు.
కొంచెం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే బయట నడుస్తూ ఉన్నప్పుడు ఇటువంటి వాటిల్లో ఏదన్నా అవసరమైతే, ఒకవేళ అక్కడ వైఫై లేకపోతే అప్పుడు మొబైల్ డేటా ఆన్ చేసుకున్నామంటే మనం Payments చేసేంత వరకు సరిపోతుంది. లొకేషన్ అవన్నీ చూసుకోవడానికి కూడా సరిపోతుంది 1 GB data నాకు తెలిసినంత వరకు.
సరిపోతది.
అది.
అంతకుముందంతా అట్లనే ఉండేది. 1 GB డేటానే ఉండేది.
అదే. ఆ 1 GB data కోసం ఎంతో శ్రమ పడేవాళ్ళు.
అవును.
అది ఎప్పటిదాకా ఉంటుందో అని చెప్పేసి దాన్నే నెల రోజులు వాడుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. పొదుపుగా వాడుకుంటుంటే సరిపోతది. వైఫైతో మనం ముందుకెళ్ళిపోవచ్చు. సో, నేపాల్ అంటే మనం ఏదో చాలా దూరం వెళ్ళిపోతున్నామని ఫీల్ అవ్వద్దు. మీకు భయపడక్కర్లేదు.
భయపడక్కర్లేదు. అక్కడ హిందీ ఉంది. లాంగ్వేజ్ అంటే హిందీ మాట్లాడతారు, ఇంగ్లీష్ మాట్లాడతారు. నెట్టు, కాల్సు ఇవన్నీ అనుకుంటే వేరే సిమ్ కొనుక్కోక్కర్లేదు ఇక్కడికొచ్చి. ఒకవేళ సిమ్ కొనుక్కున్నా కానీ ఇక్కడ డేటా వస్తుంది. అది ఓకే.
హ్మ్.
అది కూడా రూ. 1000 పైనే ఉంది ఆ సిమ్ అయినా కానీ.
అవును. అవును.
మనం ఇంటర్నేషనల్ రోమింగ్ ప్యాక్ వేసుకున్నామంటే మన సిమ్‌ని తీయక్కర్లేదు. మన నెంబర్‌కి ఇండియా నుంచి కాల్స్ చేసినా కానీ అవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. మనం వాట్సాప్ కాల్సే మాట్లాడాలనే ఇది కూడా ఉండదప్పుడు.
అవును.
సో, మన నెంబర్ మనకు ఉంటుంది. బావుంటుంది. ఇక్కడ మనం ఏదన్నా తిరగాలనుకుంటే గైడ్ ఉంటే బావుంటుంది. గైడ్ లేకపోయినా గానీ క్యాబ్స్ దొరుకుతాయి. మనం చేయి పెడితే వేస్తున్నారు క్యాబ్స్ బయటంతా కూడా.
అవును.
క్యాబ్ ఎక్కామంటే వెళ్ళిపోవచ్చు. ఎక్కడికైనా కానీ మినిమం ఒక రూ. 1000 అంటాడు. రూ. 1000 అన్నాడంటే మనకి రూ. 700 అవుతుంది. కాకపోతే అవి కొంచెం దూరంలో ఉండేవైతే ఆ రేట్లు పట్టేయచ్చు. నిన్న మనం అప్ అండ్ డౌన్‌కి మనం మాట్లాడుకుంది. అదీ గాక మనం అక్కడ 1.5 గంట, 2 గంటలు ఖచ్చితంగా ఉన్నాం.
ఆ!
అదంతా వెయిట్ చేశాడు. వెయిట్ చేసి కూడా ఏమీ మాట్లాడలేదు ఆయన. ఆయన వయసు అసలు ఆ డ్రైవర్ వయసు 69 ఏళ్ళు. 69 ఏళ్ళు వచ్చి ఆయన ఇంకా కష్టపడుతూ ఉన్నాడు. అసలు ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా నా పని నేను చేసుకుంటా అన్నట్టుగా ఆయన బయటకు వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నాడు.
అలా మనకు ఒక 3000 2,000 రూపాయలు ఇండియన్ కరెన్సీలో 2,000 రూపాయలు అయింది. అట్లా బాగుంది నేపాల్ అంతా కూడా తిరగడానికి కానీ, మనం ఈ క్షేత్రాలన్నీ కూడా చూడడానికి చాలా బాగుంది. చాలా చాలా క్షేత్రాలు ఉన్నాయి, మంచి మంచి గుళ్ళు ఉన్నాయి. వాటిలన్నిటికీ కూడా ఒక కథ ఖచ్చితంగా ఉంది. ఆ గుళ్ళన్నిటికీ కూడా ఆ కథలు ముందరగా తెలుసుకుంటూ ఉంటే ఆ గుడికి వెళ్ళిన వెంటనే మనకి అదంతా మైండ్కి వచ్చి చాలా బాగుంటుంది.
అవును.
ఆ గుళ్ళో ప్రశాంతంగా కూర్చోగలుగుతాము. దాని గురించి ఆలోచించుకుంటూ ఆ దేవతనే స్మరించుకుంటూ ఉండొచ్చు.
కరెక్ట్.
బాగుంది.